రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ముందస్తు సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలో గెలుపొందిన విద్యార్థులకు స్కూల్ యాజమాన్యం తరపున బహుమతులు అందించారు. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్ తీపిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు మన సంస్కృతి సాంప్రదాయాలు తెలపడానికి ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించామన్నారు. పోటీలో గెలుపోటములు సహజమని, పాల్గొనడమే ముఖ్యమని తెలపడానికి ముగ్గుల పోటీ నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో school director Thipireddy Venkatareddy, Erram Ganga Narasaiah, Padala Suresh, correspondent Eligeti Naresh, principal Harinath Raj, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
Srinitya and Harshini, Harshita and Utkarshini.
రుద్రంగి కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో మన సంక్రాంతి సందర్భంగా సంక్రాంతికి ముందు మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు పిల్లలకు తెలాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మా పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ముగ్గుల పోటీలో గెలుపొందిన పిల్లలకు మా యొక్క అభినందనలు. అట్లాగే పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు అనేది ప్రతి పిల్లలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడంతా మనం వ్యవస్థ అంటే విదేశీ పోకడల వైపు మారకుండా మన సంస్కృతిని మన పిల్లలు ఇప్పటి నుంచే నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకి చేసిన పిల్లలందరికీ ఈరోజు పాఠశాలకు సెలవైనా కానీ ఇందులో పాల్గొనడానికి మీరు అందరూ వచ్చినందుకు మీకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ మా పాఠశాల యాజమాన్యం తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు వివేకానందుని జయంతి, ఆయన పుట్టినరోజును మన ప్రభుత్వం జాతీయ యువజన దినోత్సవాలుగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఆ మహనీయుని కూడా నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే మనం ఆయన యొక్క అనుసర ఆయన యొక్క విధానాలలో పిల్లలు నడుచుకున్నట్టయితే మన దేశం ఇంకా చాలా ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ ఆయన అడుగుజాడల్లో విద్యార్థి విద్యార్థులు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.